అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారు గురువారం, బహుళ దశమి, పగలు ఒకటి నలభై వరకు కలదు. ఆశ్లేష నక్షత్రం సాయంత్రం నాలుగు ఇరవై ఏడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు యాభై ఐదు, సూర్యాస్తమయం ఐదు యాభై. సాధ్యయోగం భద్రకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండ కాలం ఉదయం ఆరు నుండి ఏడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు కలదు. ఈరోజు వర్జ్యం ఉదయం ఆరు ముప్పై నుండి ఏడు వరకు కలదు. అమృత ఘడియలు పగలు రెండు యాభై రెండు నుండి నాలుగు ముప్పై వరకు ఉంటుంది. శుభ సమయాలు సాయంత్రం ఆరు పది నుండి ఏడు వరకు కలదు. ఈ సమయంలో గృహప్రవేశం మరియు శుభకార్యాలు పనికి వస్తాయి. విశేషంగా ఈరోజు నాగదేవతకు మరియు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధన లాభం అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధన లాభం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా మీకు కలిగి ఉంటారు. ఉద్యోగ రంగంలో మీ కష్టానికి తగ్గ గుర్తింపు అనేది మీకు రాగలదు. అధికారుల ప్రశంసలు మీకు అందగలవు. వ్యాపారంలో లాభాలు క్రమంగా పెరుగుతాయి. ఆర్థిక పరంగా కొత్త ఆదాయ మార్గాలు మీరు మీకు కలుగుతాయి. ఖర్చులు తగ్గించేందుకు తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అధికారుల ఆదరణ అనేది లభిస్తుంది. ఆరోగ్యంలో శరీరం యొక్క సంబంధించినటువంటి భుజము నొప్పులు, కాళ్ళ పాదాల నొప్పులు ఇత్యాది యొక్క కీళ్లకు సంబంధమైనటువంటి యొక్క నొప్పులు అనేటివి కలిగి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది శరీరం. మరి కాబట్టి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు ఈరోజు అందరూ కూడా లక్ష్మీదేవి యొక్క పూజను చేసుకోవడం శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి శుభ ఫలితాలు కనిపిస్తాయి. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటున్నా కానీ దానిలో లాభాలు అనేటివి మీకు రాగలవు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనాన్ని మీకు కలగగలరు. వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు రాగలవు. దంపతులు పరస్పర అవగాహన కలిగి సుఖంగా సంతోషంగా మీరు ఉంటారు. స్నేహితుల సహాయం అనేది మీకు లభిస్తుంది. మరియు బంధువుల యొక్క రాక మిమ్ములను ఆనందపరుస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో అనుకున్నటువంటి యొక్క స్థానం అనేది మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా మీరు ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి జీవనం మీరు సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవహారములో కానీ మంచి అవకాశాలు అనేటివి, మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. వ్యాపారంలో కొత్త అవకాశాలు మీకు వస్తాయి. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. అధికమైనటువంటి లాభాలు మీకు కలుగుతూ ఉంటాయి. పెద్ద సమస్యలైనా కానీ చిన్న సమస్యలుగా మారిపోయి మీకు ఏ ఆటంకం లేకుండా మీ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగే గ్రహచార స్థితి ఈరోజు మీకు కలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ప్రతి ఒక్కరూ కూడా ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క ఉద్యోగంలో కొద్దిగా ఒత్తిడి అనేది మీకు కలుగుతుంది. అయినా కానీ మంచి ఆనందంతో ఉంటారు. వ్యాపారంలో నష్టాలు అనేటివి లేకుండా మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. ఈరోజు ఆర్థిక పరంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ప్రేమ విషయాలలో చిన్న విభేదాలు మీకు రావచ్చు. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా సూర్యారాధన చేసుకోవడం వలన ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది, భక్తి అనేది పెరుగుతుంది. అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది మీకు కలగగలదు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి స్థానం మీకు లభించే స్థితిగతులు మీకు కలగగలవు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. ఆర్థిక పరంగా కొత్త ఆదాయ మార్గాలు మీకు లభించగలవు. ఖర్చులను తగ్గించుకోవాలి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుండటం వలన ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచిగా ఉంటాయి. వారి వారి వ్యాపారాలలో అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి స్థిరమైనటువంటి ఒక జీవనం మీకు లభించగలదు. మరియు అన్ని రంగాలలో ఉన్నవారికి శుభగ్రహచార దృష్టి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీకు మంచి స్థానం అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రావచ్చు. వాటిని సమర్థవంతంగా మీరు పూర్తి చేసుకోవాలి. లాభదాయక ఒప్పందాలు మీకు కుదరగలవు. ఆర్థికంగా కొంత స్థిరత మీకు లభిస్తుంది. అయితే అనవసర ఖర్చులు అనేటువంటి మీరు చేయకూడదు. దాంపత్య జీవితంలో అనురాగం అనేది మీకు పెంపొంది ఉంటుంది. మంచి ఆలోచనలతోటి మీకు మీరు ముందుకు వెళుతారు. ఏ రంగంలోనైనా మంచి విజయవంతం అనేది మీకు కలగగలదు. పాత అప్పులన్నీ కూడా మీకు తీరిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ సహనం అనేది చాలా అవసరం. చిన్న చిన్న ప్రయాణాలు మీకు విజయవంతంగా మారిపోతాయి. అన్ని రంగాల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఆర్థికంగా అభివృద్ధి అనేది చెంది ఉంటారు. ఈరోజు అందరూ దుర్గాదేవి పూజను చేసుకోవడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం, మీ యొక్క వ్యవహారం. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో పోటీతత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. దానిని ఎదుర్కొని నిలబడాలి. దృఢ సంకల్పంతో ముందుకు మీరు సాగితే గనుక విజయం అనేది మీకు లభిస్తుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకోని అడ్డంకులు మీకు రావచ్చు. వాటిని ఓర్పుతో ఎదుర్కోవాలి. సహచరులతో విభేదాలు రావచ్చు. కాబట్టి మాటలలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో చిన్న నష్టాలు మీకు జరుగుతున్నా కానీ జరిగినా కానీ జరిగే అవకాశం ఉన్నా కానీ వాటిని ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉండాలి. మరియు ఆర్థిక పరంగా మీకు ఖర్చులు అనేటివి ఎక్కువగా పెరిగి ఉంటాయి. బడ్జెట్ నియంత్రణ చాలా అవసరం. కుటుంబంలో నివసించే వారందరూ కూడా కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. అపార్థాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. భాగస్వామిని అర్థం చేసుకోవాలి. ఆరోగ్యపరంగా నడుము లేదా వెన్ను లేదా వెన్నుపూస కింది భాగం కొద్దిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి ఒక గ్రహచార స్థితి మీకు ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు దూరం ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. కావున గ్రహచార దోష నివారణ గురించి మరి మీరు చేయవలసినటువంటి పని కుజగ్రహానికి, రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు ఆదాయం అనేది బాగుంటుంది. కాబట్టి అన్ని రంగాల వారు ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క ప్రశంసలు మీకు లభించగలవు. వ్యవహారంలో, వ్యాపారంలో అనుకోని విధంగా ధనలాభం అనేది మీకు కలగగలదు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. మరియు భాగస్వామి నుండి సహకారం అనేది మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా శారీరక శక్తి మెరుగ్గా ఉంటుంది. నిద్రలోపం రాకుండా చూసుకోవాలి. విద్యార్థులకు ఏకాగ్రత మరియు ఉత్సాహం అనేది పెరుగుతుంది. స్నేహితుల సహకారం మీకు లభించగలదు. ముఖ్యంగా వృత్తి సంబంధిత ప్రయాణాలు లాభం ఇస్తాయి. కొత్త ప్రణాళికలు రూపొందించడానికి మంచి సమయం ఇది. ధ్యానం లేదా ప్రార్థన మనసుకు ప్రశాంతత ఇస్తుంది. వాహనదారులు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. సమయపాలనతో ముందుకు సాగితే విజయవంతంగా ఈ యొక్క రోజును పూర్తి చేసుకోగలుగుతారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు లభిస్తుంది. వృత్తిపరంగా మంచి బాధ్యతలు అనేవి మీకు రాగలవు. ఏ దానినైనా కానీ ఏ పనినైనా కానీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. సహచరుల మద్దతు మీకు లభిస్తుంది. ఉన్నతాధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉద్యోగంలో స్థిరమైనటువంటి యొక్క ఉద్యోగం మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో సత్సంబంధాలు బలపడతాయి. స్నేహితులతో ఆనంద సమయం గడుపుతారు. ప్రేమ సంబంధాలు బలపడగలవు. ఆరోగ్యంగా చిన్న జలుబు లేదా అలసట ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కానీ ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. దూరం ప్రయాణాలు విరమించుకుంటే మంచిది. వాహనదారులు అతివేగం అనేది తగ్గించాలి, నిదానంతో వెళ్ళాలి. మరియు అందరికీ కూడా అన్ని వ్యాపారస్తులకు కూడా ఈరోజు విజయవంతమైనటువంటి రోజు కాగలదు. కావున విదేశాలలో నివసించే వారికి శుభస్థితి వలన సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వృత్తి వ్యవహార వ్యాపారంలో కొన్ని అడ్డంకులు వచ్చినా కానీ చివరకు విజయవంతం అనేది చేస్తారు. సహచరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారంలో లాభాలు తప్పనిసరిగా ఎక్కువగా ఉంటాయి. పెద్ద పెట్టుబడులు కాకుండా ఆర్థిక పరంగా చిన్న చిన్న పెట్టుబడులు పెడితే గనక ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. అపార్థాలు ఎక్కువగా వస్తున్నా కానీ వాటిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. విద్యార్థులు చదువుపై శ్రద్ధ బాగా వహించాలి. స్నేహితుల సహకారం అనేది మీకు లభిస్తుంది. శుభ ప్రయాణాలు మంచిగా ఉంటాయి. దూరం ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ధ్యానం లేదా పూజలు మానసికమైనటువంటి ఒక శాంతిని మీకు కలిగిస్తాయి. వాహనదారులు జాగ్రత్తగా మీరు ప్రయాణం చేయాలి. సమయపాలనతో మీరు వ్యవహారం వ్యాపారాలు చేసుకుంటున్నట్లయితే దానిలో అధికమైన ధనలాభం అనేది మీకు కలుగుతుంది. విదేశాలలో నివసించే వారికి శని యొక్క స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. ఉద్యోగంలో ఉన్నతాధికారుల వలన ఆదరణ మీకు ఏర్పడి కొత్త బాధ్యతలు మీకు అప్పగించే ప్రయత్నం చేస్తారు. దానిలో మీరు చాకచక్యంగా పనిచేస్తూ మీ యొక్క ప్రతిభను మీరు చాటుకునేటువంటి యొక్క సమయం అనేది మీకు ఇది. ఉద్యోగంలో జాగ్రత్తగా మసులుకోవాలి. మరియు ఆరోగ్యపరంగా శక్తి మరియు ఉత్సాహం అనేది బాగా ఉంటుంది. కానీ అధికమైన పని ఒత్తిడి వల్ల అలసటకు గురి కావచ్చు. కాబట్టి విశ్రాంతి చాలా అవసరం. నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉండటం వలన శిరోవేదన అనేది మీకు తగ్గుతుంది. స్నేహితుల సహకారం ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉండగలవు. కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తే కనుక ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటుంది మీకు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.